అయ్యో, మమ్మీ వచ్చేసినట్టుంది.
ప్రైవేట్ క్లాస్ ఉంది, అందుకే లేట్ అయిందని చెప్పు. ఏ మాధురి, ఒకటి మిస్ అయ్యావు.
ఏమిటది?
కిస్.
బావా.
రంగయ్య, గోపి ఇద్దరు ఎక్కడే ఉన్నారా? పెళ్లి వాళ్ళు వచ్చే టైం అయింది, వెళ్ళండి అయ్యా. లక్ష్మి, వంటింట్లో కాఫీలు టిఫిన్లు రెడీ అయ్యేలేదు చూడు. మధు ఏది? మధు,
ఏమిటమ్మా ఈ హడావిడి?
పెళ్లి చూపులు.
ఎవరికి?
మధుకి.
మాట మాత్రమే చెప్పలేదే.
చెబితే చెడిపోతుందని.
మమ్మీ, ఈ పెళ్లి చూపులు నాకు ఇష్టం లేదు.
నువ్వు ఆ జులాయితో తిరగడం కూడా నాకు ఇష్టం లేదు.
నేను బావని ప్రేమించాను.
తల్లిగా నేను నిన్ను ప్రేమిస్తున్నాను. పిచ్చి పిచ్చి వేషాలు వేయకుండా బట్టలు మార్చుకునిరా. ఇంకో అరగంటలో వాళ్ళు వస్తున్నారు.
తాతయ్య, ఈ పెళ్లి చూపులు ఆపలేవా?
ఆపుతానమ్మా. ఇటువంటి శుభకార్యాలు జరగొట్టడానికి ఒకడు ఉన్నాడు.
ఎవరు తాతయ్య?
ఐరన్లకి శాస్త్రని. వాడు పాదం పెట్టానంటే చాలు, ఎటువంటి శుభకార్యాలైనా ఫట్.
కానివ్వండి, పొద్దు నుంచి ఇదే పని చేస్తున్నారు. కానివ్వండి.
ఏంట్రా ఇంకా ఎలా ఉన్నావు?
ఊళ్ళో పెళ్లికి కుక్కలు ఆడావిడని ఆ ఇంట్లో పెళ్లి చూపులకి మనం ఎందుకంటే ఎగేసుకెళ్తాం?
వెళ్ళకపోతే ఎక్స్పర్ట్ కింద లెక్కేస్తారా?
వెళ్తే సిగ్గులేని వాళ్ళ కింద లెక్కారు.
అబ్బా, ఆ సంబంధం కుదిరినా దాన్ని పెళ్లి చేసుకున్నది నువ్వేరా.
నేనా?
వాడు మాధుని పెళ్లి చేసుకోగానే మన పద్ధతిలో వాడిని గుర్తించేద్దాం.
శోభనానికి ముందా తర్వాత?
ముందే లేరా. ఎలాగో ఆ సచ్చినోడు ఆస్తి మాధురికి వస్తుంది. మాధుని నువ్వు పెళ్లి చేసుకున్నావు అనుకో, రెండు ఆస్తులు మనకే.
నాన్న, నేను నిజంగా నీ సొంత కొడుకునైతే ఇలా సెకండ్ హ్యాండ్లీ థర్డ్ హ్యాండ్లీ చేసుకోమని చెప్పాడుగా.
ఓరు ముదనష్టపోడా, ఎంతసేపు ఆ ముసలోడు మాట పట్టుకుని ఎలాడతావు గానీ నా మాట వినిపించుకోవేరా. నువ్వు నిజంగా నా కొడుకువేరా. నీకు ఈ అడ్డమైన ఆస్తులు కలిసి వస్తాయని ఈ సెకండ్ హ్యాండ్ అయినా ఇచ్చా.
అంతేనంటావా?
అంతే పద.
వచ్చారా? రండి.
ఏమిటి వెధవది కాస్త ఆలస్యమైనట్టుంది.
ఏమీ ఆలస్యం కాలేదు, రండి రండి.
అదిగో ఏకాంబరం గారు కూడా వచ్చేశారు.
దా తమ్ముడు, మా తమ్ముడు ఏకాంబరం.
నమస్కారం అండి.
నమస్కారం అండి.
నేను ఈయన కొడుకునండి.
అలాగా, చాలా సంతోషం.
నేను చెప్తున్నాను కాదు కానీ మా కోడలి పిల్లకి చాలా స్వతంత్ర భావాలు ఉన్నాయండి. అయినా మీకు నచ్చుతుంది అనుకోండి. మొగుడు గొప్ప పిల్లం తక్కువ అంటే మాత్రం మా అమ్మాయి ఒప్పుకోదండి. అయినా మీకు నచ్చుతుంది అనుకోండి.
తమ్ముడు, ఇప్పుడు మాట్లాడవలసింది ఆ విషయాల గురించి కాదు, లాంఛనాల గురించి.
కట్నం తీసుకునే అబ్బాయిని నేను పెళ్లి చేసుకోను. చూడండి, నాది కూడా మా అమ్మలాగే సేమ్ క్యారెక్టర్. ఇల్లరికానికి రాలేదన్న పాయింట్ మీదే మా అమ్మ మా నాన్నని వదిలేసింది. పెళ్ళయ్యాక గొడవలెందుకని ముందే చెప్తున్నాను. ఇల్లరికానికి వస్తేనే మీ అబ్బాయిని నేను పెళ్లి చేసుకుంటాను.
మాధురి,
నీ జీవితంలాగే నా జీవితం కూడా అశోకవనంలో సీతలాగవడం నాకు ఇష్టం లేదు మమ్మీ.
బాగా చెప్పావమ్మా. మొగుడిని వదిలేయడం మా వంశానికి బాగా కలిసి వచ్చింది. పైగా మొగుడిని వదిలేశాకనే మా అమ్మాయి కలెక్టర్ అయింది.
ఏమయ్యా పంతులు, కలెక్టర్ గారు భర్త ఎక్కడున్నాడంటే విదేశాల్లో ఉన్నాడని చెప్పావే, ఏమిటిది?
అయ్యా, 100 అబద్ధాలు అడిగి పెళ్లి చేయమన్నారు, అందుకనే ఒక్కటి అలా వదిలా.
ఓ అలాగా, మేము ఈ సంబంధాన్ని అలాగే వదిలేస్తాం. లేవండి.
విశ్వేశ్వరరావు గారు,
చూడండి కలెక్టర్ గారు, మా అబ్బాయితో కాపురం చేసే అమ్మాయి కోసం వెతుకుతున్నాం కానీ ఇలా రూల్స్ తో కాపురం చేసే అమ్మాయి కోసం కాదు.
ఇడియట్! ఇదంతా నీ ట్రైనింగే కదా?
ఆ ట్రైనింగ్ కూతురు చెప్పలేను అని మనవరాలు చెప్తున్నాను.
ఏళ్ళు రాగానే సరికాదు బుద్ధి.
అయ్యా, ఈ సంబంధం 100% చెడిపోయినట్టేగా.
200% చెడిపోయినట్టే. ఇక నువ్వు వెళ్ళరా.
మళ్ళీ
మళ్ళీ ఇలా చెడిపోవాల్సిన సంబంధం వస్తే నిన్నే పిలుస్తాను, వెళ్ళరా.
అలాగే వస్తాను.
అక్కయ్య, ఏంటక్కయ్య ఊరికే జరిగిపోయిన దాని గురించి ఆలోచించి బాధపడతావు? జరగవలసింది నేను ఆలోచించానుగా. ఈ ప్రేమలు దోమలు మనుషులు దగ్గరుండని చెప్పే ఒక నెల రోజులు మధుని ఏ ఊటీకో కొడైకెనాల్కో పంపించావు అనుకో, అక్కడ వాతావరణంతో పాటు దాని మనసులో కూడా మార్పు రావచ్చు. ఏమంటావు?
అంత దూరం?
ఏం పర్వాలేదక్క, తోడుగా మన కాలనిచ్చి పంపిస్తానుగా.
సరే, నీ ఇష్టం తమ్ముడు.
అమ్మో వామో అమ్మో, నా వల్ల కాదు. నేను దాన్ని తీసుకెళ్ళని తెలిస్తే వాడు నన్ను చెప్పుకోవాలని జరుగుతుంటాడు.
అది కాదురా.
ఏది కాదు, నేను నీ కొడుకును కాదని డౌట్తోనేగా నన్ను వాడి చేతిలో ఫినిష్ చేద్దామని ప్లాన్ చేశావు.
ఓరి నీ చచ్చిపోయినమ్మ కడుపు మాడా, నీ చెప్పేది వినరా. మాధుర్ని వల్ల వేసుకోవడానికి ఇంతకంటే మంచి ఛాన్స్ దొరకదురా.
నానా, అసలు నేను మాధురిని ఎందుకు వదిలేసుకోవాలి? ఇలా ఈలేస్తే అలా పొలమని వచ్చేవాళ్ళు బోలెడంత మంది ఉన్నారు.
వాళ్ళ దగ్గర ఉంటుందిరా బోషాను. అదే మాధురి అనుకో, దాని అమ్మ కలెక్టర్ ఉద్యోగం ఉంది, గవర్నమెంట్ లెవెల్లో మన సారా కాంట్రాక్ట్ ఉపయోగపడుతుంది. రామాపురంలో దాని బాబుకి 100 ఎకరాల మాగానుంది, పెద్ద బిల్డింగ్ ఉంది, డబ్బు ఉంది, బోళ్ళంత బంగారం ఉంది. ఇవన్నీ నీకే కదరా పిచ్చనా కొడక.
సరే సర్లే, ఈ మాత్రం ఎవడో ఇస్తాడు నాకు.
ఏంటి నీకా? ఎప్పుడన్నా నీ ముఖం అద్దంలో చూసుకున్నారా?
నా ఫేస్కే ఏమైనా బ్యాడ్ వస్తే నీ వల్లే వస్తుంది.
అదేట్రా
మా అమ్మని చెప్పాను అదో పేరు ఎట్టాగా నీకుందా? రేపు నా పెళ్ళైతే నేను నా పెళ్ళని చంపుతాను, అదో పేరు నాకు వస్తుంది.
నీ సొల్లు కబుర్లు ఆఫ్ చేసి బయలుదేరడానికి రెడీ అవ్వు.
ఏంటి నిన్ను కాళీని ఊటీకి పంపిస్తుందా?
అవును తాతయ్య, నేను వెళ్ళను, నాకు ఇష్టం లేదు.
ఇదిగో, నీకేం భయం లేదు, ధైర్యంగా వెళ్ళిరా, నేనున్నానుగా.
రేయ్, ఎందుకురా కారు ఆపారు?
చెక్ పోస్ట్ ఉంది గురు.
చెక్ పోస్టా? ఇంతకు ముందు నేను వచ్చినప్పుడు లేదే. నువ్వా?
ఎరా, నాకు తెలియకుండానే నా కాబోయే పెళ్ళాన్ని ఊరు దాటిస్తావా? చిరిగిపోద్ది.
రేయ్ చూస్తారేంట్రా, వేసేనండి.
కమాన్.
ఎక్కడికి బావా?
రా చెప్తాను, ముందెక్కు, పనుంది.
రేయ్ తప్పకుండా. రేయ్ ఎద్దులా నిలబడి చూస్తారేంట్రా? కారు ఊగుతుంది, లోపల ఏం జరుగుతుంది తెలుసు చూడండిరా.
తప్పు గురు, కారులో ఏదో సృష్టి కార్యం జరుగుతున్నట్టుంది, పాపం గురు.
అత్తయ్య!